హరే కృష్ణ. జీవితంలో మనం ఆలోచనలు, ఆ తర్వాత దాన్ని ఇంకా లోతుగా ఆలోచన, తదనంతరం అది మనకి చేయటంలో ఆచరణకు రావటం, అది మళ్ళీ మళ్ళీ ఆచరిస్తూ అదొక అలవాటుగా మారిపోవటం, ఇది ఒక మానసిక ప్రక్రియ. మనం ఏదైనా కార్యం తరచూ చేయాలి అనుకుంటే దాని గురించి కొంచెం లోతుగా ఆలోచిస్తూ ఉండాలి. అది ఏ కార్యమైనా సరే. ఉదాహరణకి దొంగతనం చేయాలన్నా అది పెద్ద తేలికైన పని కాదు. అక్కడుండే ఇంట్లో ఉండే వ్యక్తులు, వాళ్ళు పోలీసులు, వీళ్ళందరినీ కూడా అధిగమించి ఇంకా అధికంగా ఆలోచించి కార్యాచరణలో పెట్టాలి. సో అట్లాగే ఆధ్యాత్మిక జీవితంలో కూడా ఆలోచనలకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆలోచనలు కార్యంలో మారుతాయి, కార్యాలు అలవాట్లుగా మారుతాయి, అది మన సహజ స్వభావంగా మారుతుంది. కాబట్టి మనం కనుక మంచి ఆలోచనలు, భక్తిపరమైన ఆలోచనలో ఉంటే మన కార్యాలన్నీ కూడా భక్తిపరంగా ఉంటాయి. ఆ తర్వాత మన అలవాట్లు కూడా భక్తిపరంగా ఉంటాయి. తర్వాత మన స్వభావం సహజంగా భక్తి కార్యాల వైపు ఆకర్షించబడతాయి. కానీ ఎప్పుడైతే అదే వేరుగా మన పాప కార్యాలని ఎక్కువగా ఆచరిస్తున్నాం అనుకోండి, అవి ఖచ్చితంగా కార్యాచరణలోకి వచ్చేసి అది మన స్వభావం అయిపోతుంది. ఉదాహరణ ఇస్తారు ప్రభుపాదులు వారు. ఒకసారి ఒక దొంగ జీవితాంతం ఎంతో దొంగతనం చేసి ఒకానొక ప్రవచనం విని తను తను మార్చుకోవాలని అనుకున్నాడు. ఈ దొంగతనం అనే దాన్ని మార్చుకోవాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. ఇది ఎలా సాధ్యం, భక్తులతో పాటు యాత్రకు వెళితే కనుక ఇవన్నీ అలవాట్లు పోతాయని చెప్పేసి నిర్ణయించుకున్నాడు. ఇలాగే భక్తులతో పాటు యాత్రకి బయలుదేరాడు. ఆయన దొంగతనం చేసే అలవాటు కాబట్టి రాత్రుళ్ళు ఆయనకి నిద్ర పట్టేది కాదు. ఆ పట్టడం నిద్ర పట్టడం కావడమే కాకుండా ఆయన చేతులు ఎప్పుడు దొంగతనం చేసేవాడు కదా, ఏదైనా వస్తువుని తాగాలి, తీసేసుకోవాలని చెప్పి గట్టిగా ఆయనకి ఒక అలవాటు వల్ల, ఆ ప్రభావం వల్ల ఆయన ఏదైనా చేయాలని అనుకున్నాడు. కానీ నేనేమైనా దొంగతనం చేస్తే అది పాపం విన్నాను, ఇక్కడ వచ్చే భక్తులకి ఇబ్బంది అవుతుంది అని ఆలోచించి ఏం చేయాలని అనుకునగా ఆయన అనుకున్నాడు, సరే ఏదో నేను చేయాలి రాత్రంతా కాబట్టి ఒకళ్ళ ఒక్క సంచులన్నీ తీసుకొని ఇటు పక్క పెట్టడం, ఇక్కడున్న సంచులు అటు పెట్టడం, ఇలా రాత్రంతా కొంచెం అలా గడిపేసి తర్వాత నిద్రించాడు. ఉదయం లెగ్గాని అందరూ నా ఎవరు తీశారు ఎవరు తీశారని అటు ఇటు వెతుక్కుంటున్నాడు. ఆయన అప్పుడు నిద్రలేసి వాస్తవం జరిగిందంతా చెప్పాడు. సో నీ కథ నుంచి మనం తెలుసుకుంది ఏంటంటే, మనం చెడుల అలవాట్లు రాకుండా చూసుకోవాలి. ఒకసారి చెడు అలవాట్లు వచ్చి మనకి అబ్బాయి అంటే దాన్ని మార్చుకునే ప్రయత్నం గట్టిగా చేయాలి. దాంట్లో కొన్ని ఇబ్బందులు, ఈ దొంగ ఇబ్బంది పడినట్టుగా మనం కూడా ఇబ్బందులు రావచ్చు. కానీ మంచి స్థైర్యంతో, మంచి పట్టుదలతో ఈ చెడు అలవాట్లు మార్చుకునే ప్రయత్నం చేయాలి. అండ్ పిల్లలకి మొదటగా ఆ అలవాట్లు అబ్బకుండానే చూసుకోవాలి. ఒకవేళ ఆ చెడు అలవాట్లు అబ్బితే వాళ్ళకి ఇవ్వాల్సిన శిక్షణ అంటే వీటి నుంచి ఎలా బయటపడాలి. అందుకే భగవద్గీతలో అంటారు, పరం దృష్ట్వా నివర్తతే రసవర్జం రసజ్ఞానం పరం దృష్ట్వా నివర్తతే. అంటే మన ఉన్నతమైన అలవాట్లు, ఉన్నమై ఉన్నతమైన కార్యాల వైపు మన ఆసక్తి పెరిగినట్టయితే తుచ్చమైన వాటిపై మనకు ఆసక్తులు తగ్గిపోతాయి. సో అందుకే భక్తి కార్యాల్లో ఏంటంటే మనకు ఉన్నతమైన కార్యాల వైపు ఎక్కువగా ఆసక్తి పెరిగేలాగా అభ్యాసం చేయిస్తారు గురు శాస్త్రాల ద్వారా. సో తద్వారా మనకి తుచ్చమైన వాటిపై మనకి ఆసక్తి తగ్గిపోతుంది. ఇది మనం సాధించగలిగితే భక్తి జీవనంలో మనం చాలా త్వరగా త్వరితగతిలో మనం ప్రగతి సాధించవచ్చు. హరే కృష్ణ.